Hi friends, welcome to my channel. ఇకపోతే గగన్ తల్లి శారద అసలు భూమి ఆ రోజు పెళ్ళి ఎందుకు ఆపేయాల్సి వచ్చింది, దాని వెనుక కారణం ఏంటి అని తెలుసుకోవడానికి శరత్చంద్ర ఇంటికి రావడం, ఇదే సమయం అనుకొని శారదను పూర్ణిని ఇద్దరిని కూడా గదిలో మీరా బంధించిన సంగతి మనందరికీ తెలిసిందే. వెంటనే శరత్చంద్రకు ఫోన్ చేయడం, శరత్చంద్ర హడావిడిగా ఇంటికి రావడం, తర్వాత అపూర్వ ఇలా చేస్తే మనకు కోపం తగ్గిపోతుందా బావా, ఇలా చేస్తే శారదా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా కలవకుండా ఉంటారా, వీళ్ళిద్దరూ ఏ క్షణంలో అయినా కలిసిపోవచ్చు లేదా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, అందుకని నా దగ్గర ఒక ఉపాయం ఉంది బావా అని చెప్పి చెప్తూ ఉంటుంది శరత్చంద్రకు అపూర్వ. తన ముఖం నిండా పసుపు రాసి, తల మీద నీళ్లు పోసి, బొట్టు చెరిపి, చేతికున్న గాజులు పగలగొట్టి, వెంటనే తన మెడలో ఉన్న తాళిని తీసేసి తనని విధవరాలిగా మార్చితే తప్ప మన మీరాకి న్యాయం జరగదు బావా అని అపూర్వ చెప్పిన మాటలకు శరత్చంద్ర అన్ని ఏర్పాట్లు కూడా చేపిస్తాడు. ఇక మరి నిజంగా శారద నుదుటనున్న బొట్టు చెరపబోయే సమయానికి మరి గగన్ నిజంగా వచ్చి తన తల్లి శారదను కాపాడి అదే స్థానంలో అపూర్వని కూర్చోబెట్టి మరి తనకు జరగవలసిన అన్యాయాన్ని తనకు జరిగేలా చేయబోతున్నాడా? ఈలోపు భూమి వచ్చి అసలు ఆ విడాకుల పేపర్ను కాల్చింది నేనే, గగన్ బావని పెళ్లి చేసుకోవాలి అంటే సంతోషంగా పెళ్లి చేసుకోవాలి, కానీ మీరిద్దరూ విడిపోయి మా పెళ్లి జరిపిస్తే నేను సంతోషంగా ఎలా ఉంటాను అని భూమి మరి నిజం చెప్పబోతుందా? అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మీరాకు తన అత్తయ్య ఎంత చెప్పినా కూడా వినదు. అప్పుడు వెంటనే బిందుతో వాళ్ళ నానమ్మ ఇలా అంటూ ఉంటుంది, అమ్మ బిందు ఇంకా ఏం చూస్తున్నావు, ఇక్కడ జరిగిందంతా కూడా వెంటనే మీ నాన్నకు ఫోన్ చేసి చెప్పు, మీ నాన్న వచ్చి కానీ ఇక్కడ సమస్యనంతా కూడా పరిష్కరించేలా చేస్తాడు, ఏదో ఒకటి చేస్తాడమ్మా, నువ్వు ఫోన్ చేసి చెప్పు అనగానే, సరే నానమ్మ నువ్వు కంగారు పడకు, నేను నాన్నకి ఫోన్ చేస్తాను అని బిందు వెంటనే కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. అప్పుడే సిటీ అవుట్కట్స్లో ఏదో ల్యాండ్ దగ్గర పని ఉందని చెప్పి కృష్ణప్రసాద్ కారులో వెళ్తూ ఉంటాడు. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బిందు అనగానే ఎక్కడున్నారు నాన్న అని అడుగుతూ ఉంటుంది బిందు. వెంటనే అది నాకు కొంచెం అవుట్కట్స్లో వర్క్ ఉండి వచ్చానమ్మా, ఏంటి అని అడుగుతూ ఉంటే, పూర్ణి అలాగే శారద పెద్దమ్మ ఇద్దరు కూడా భూమితో మాట్లాడాలని ఇక్కడికి వచ్చారు నాన్న, కానీ భూమి ఇంట్లో లేదు అనగానే, భూమి ఇంట్లో లేదా, భూమి ఇంట్లో లేదని పెద్దమ్మ అక్క ఇద్దరు కూడా వెళ్ళిపోయారా అని అడుగుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. లేదు నాన్న, అలా జరిగితే మీకెందుకు ఫోన్ చేస్తాను, ఇదే సమయం అనుకొని శారద పెద్దమ్మ మీద కోపంతో పూర్ణిని అలాగే శారద పెద్దమ్మ ఇద్దరిని కూడా గదిలో బంధించి తాళం వేసింది అమ్మ. మామయ్యకి కూడా కాల్ చేసింది. ఇక్కడ ఏం జరుగుతుందని చాలా కంగారుగా ఉంది నాన్న, మీరు త్వరగా రండి అనగానే, సరే పూర్ణి నువ్వేమీ కంగారు పడకమ్మా, సరే బిందు నువ్వేమీ కంగారు పడకు, నేను వెంటనే వచ్చేస్తున్నాను అని కృష్ణప్రసాద్ చెప్పగానే సరే నాన్న అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది బిందు. మీరా మాత్రం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ, తనకి ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోనే అడుగు పెడుతుంది, నా చెల్లెలకు అన్యాయం చేస్తుంది కాకుండా తన కొడుకుతో నా ఇంటి పరువు తీపించింది కాకుండా ఇంకా కూడా ఇక్కడికి వచ్చి ఏం చేయాలనుకుంటుంది అని ఈ విధంగా అంటూ కోపంతో రగిలిపోతూ శరత్చంద్ర ఆగమేఘాల మీద దూసుకుపోతూ ఇంటికి వచ్చేస్తాడు. శరత్చంద్ర అమ్మ మీరా అని పిలవగానే, వచ్చావా అన్నయ్య, చూడు తనని గదిలో బంధించాను, ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఇంట్లో అడుగు పెడుతుంది అని అంటూ ఉండగా వెంటనే అక్కడ జరుగుతున్న రాజకార్యాలు సాలక ఇంకా ఇక్కడికి పరిగెత్తి ఇక్కడ ఏం చేయాలనుకుంటుంది అని చెప్పి గట్టిగా వచ్చి డోర్ తీయగానే లోపల పూర్ణి అలాగే శారద ఇద్దరు కూడా ఉంటారు. వెంటనే శరత్చంద్రను చూసి షాక్ అయిపోతారు. రావి బయటికి అని చెప్పి శారదను లాక్కొని వస్తూ ఉండగా అప్పుడే అపూర్వ గోరింటాకు సుజాత ఇద్దరు కూడా అటు నుంచి వస్తూ ఉంటారు. చూడమ్మాయి, శారద అలాగే పూర్ణి ఇద్దరిని కూడా గదిలో బంధించారు అని అంటూ ఉండగా, అవును పిన్ని, చేతికి చిక్కింది చేప అని అంటూ ఉంటుంది అపూర్వ. ఏంటమ్మాయి పాపం వాళ్ళని గదిలో బంధించడం వల్ల వచ్చే లాభం ఏంటి అనగానే, అదేంటి పిన్ని నీకు బుర్రగాని పని చేయట్లేదా ఏంటి, లాభం అంటున్నావేంటి, అసలు శారద చేతిలోనే కదా గగన్ కీలుబొమ్మలా ఆడేది అని అంటూ ఉండగా ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే వెంటనే ఇక ఏంటి మీరా శారదను ఇలా బంధించావు అని అడుగుతూ ఉంటే, బంధించాలా చంపాలా, తను ఇంటికి వచ్చి ఇక భూమి భూమి అంటుంది, మళ్ళీ భూమికి ఏం చెప్పి నూరిపోయారని వచ్చిందో ఏమో నాకు అర్థం కావట్లేదు వదిన. అయినా గగన్తో నానా మాటలు పడేలా చేసింది, ఇంటి పరువు పోయేలా చేసింది. ఇంకా నయం మన భూమి మెడలో ఆ గగన్ తాళి కట్టలేదు, తాళి కట్టి ఉంటే ఖచ్చితంగా మనందరం కూడా వాళ్ళ కాళ్ళ దగ్గర కీలుబొమ్మల్లా పనిచేయాల్సి వచ్చేది అని అంటూ ఉండగా, అలాంటి పరిస్థితి ఎప్పటికీ రాదు, నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు శరత్చంద్ర. నా కూతురు నా మాట జమ దాటి ఆ గగన్తో వెళ్ళిపోతుందని నువ్వెలా అనుకున్నావు మీరా అని అనగానే, అది కాదన్నయ్య, గగన్ భూమి ప్రేమించుకున్నారు కదా, వాళ్ళు ప్రేమించుకున్నారని చెప్పి వాళ్ళిద్దరినీ కలపడానికి నా కొడుకు నక్షత్ర మెడలో తాళి కట్టాడు. ఇవాళ కాకపోతే రేపైనా సరే భూమి గగన్ ఇద్దరిని కూడా కలపాలని అనుకుంటున్నట్టు అనిపిస్తుంది. భూమి కూడా గగన్ని ప్రేమించింది కాబట్టి ఇవాళ కాకపోతే రేపైనా సరే ఆ ఇంటికి వెళ్ళిపోతుందేమోనని కంగారుగా ఉందన్నయ్య అనగానే, తను నా కూతురు ఎప్పటికీ అలా చేయదు అనగానే వెంటనే ఇక శారద ఈ విధంగా అంటూ ఉంటుంది. అసలు భూమి ఎందుకు గగన్ని ఇల్లరికం రావాలని కండిషన్ పెట్టిందో కనుక్కోవాలని మాత్రమే ఇక్కడికి వచ్చాను, అంతేకాని మరో ఉద్దేశం లేదు అనగానే వెంటనే అపూర్వ, అవునా, అయితే మరి విడాకుల పేపర్ మీద సంతకం పెట్టినట్టే పెట్టి విడాకుల పేపర్ని ఎందుకు మాయం చేశావు శారద అని అడుగుతూ ఉంటే, అయ్యో మీకు ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు అర్థం కావట్లేదు, నేను విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టి మీరాకిచ్చాను, అంతవరకే ఆ పేపర్ల గురించి నాకు తెలుసు, నేను ఇంకా ఏమీ చేయలేదు అని అడుగుతూ ఉంటే, చూసావా వదిన ఎంత కట్టుకథ ఆలుతుందో అని ఈ విధంగా అంటూ ఉండగా, ఇవన్నీ అనవసరం, ముందు మనకి విడాకుల పేపర్ మీద సంతకం పెట్టిస్తే కేవలం విడాకులు తీసుకుంటుంది అంతే, మనకి దానివల్ల వచ్చే లాభం ఏముంటుంది బావా, అదే మనం తనకి చేయాల్సిన ఘనకార్యాలు చేస్తే అప్పుడు కొంచెమైనా బుద్ధి వస్తుంది అని ఈ విధంగా శరత్చంద్రకు లేనిపోనివన్నీ కూడా నూరిపోస్తూ ఉంటుంది అపూర్వ. నలుగురిని పిలిచి తనని విధవరాలిగా మార్చితే తప్ప తనకి ఇది జరగదు, లేకపోతే కృష్ణప్రసాద్ తను ఇవ్వాలి కాకపోతే రేపైనా కలిసిపోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, దానివల్ల మనకి వచ్చే లాభం కాదు కదా, నష్టమే ఎక్కువగా ఉంటుంది అని చెప్పి తనని కూర్చోబెట్టి వద్దన్న బలవంతంగా పసుపు పోసి తన చేతులకి గాజులు వేసి కుంకుమ పెట్టి తన మెడలో ఉన్న తాళిని తెంచబోతూ ఉండగా అప్పుడు ఇక గగన్ పరిగెత్తుకుంటూ వస్తాడు. అమ్మ అని చెప్పి తనని కాపాడి అదే స్థానంలో మరి నిజంగా అపూర్వని కూర్చోబెట్టి తనకి అన్యాయం చేయబోతున్నాడా, మరి ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.